ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. Hi and I'm doctor Bhargav Devana. Welcome to my YouTube channel Karma Viparyasa. ఈరోజు మన టాపిక్ ఏంటంటే చంద్రుడు మరియు కేతువు ఈ దశలు ఎలా ఉంటాయి, లేకపోతే ఈ కంజంక్షన్ ఎలా ఉంటుంది అనేది చూద్దాం. చంద్రుడు మనఃకారకుడు, కేతువు మోక్షకారకుడు. సరే, ఈ రెండు కార ఈ రెండు కలవడం వలన ఎలా ఉంటుంది, అసలు దశ అంతర్దశల్లో ఎలాంటి ప్రభావం చూపిస్తుంది అనేది చూద్దాం. మొట్టమొదటగా చూడండి, మనము చంద్రుడు మరియు కేతువు గురించి అండర్స్టాండ్ చేసుకోవాలంటే దశ అంతర్దశల గురించి మాట్లాడితే ఫస్ట్ చంద్రుడు యొక్క స్థితం ఎలా ఉంది అనేది చూడాలి. ఆయన నీచపడిపోయినాడా లేదంటే ఉచ్చపట్టి ఉన్నాడా అనే దాన్ని బట్టి రిజల్ట్ ఉంటుంది. రెండోది, కేతువు చంద్రాత్ ఎక్కడి నుంచి ఉన్నాడు, లగ్నాత్ ఎక్కడి నుంచి ఉన్నాడు అనే దాన్ని బట్టి కూడా రిజల్ట్స్ అనేది వేరియేషన్లో ఉంటాయి. ఇప్పుడు చూడండి, చంద్రుడు మీకు చాలా అద్భుతంగా ఉన్నాడు అనుకోండి. ఆయన ఏం చేస్తాడంటే ఫర్ ఎగ్జాంపుల్ అద్భుతంగా అద్భుతమైన రాశిలో అంటే మంచి భావంలో ఉన్నప్పుడు మీకు గృహాలు చేపడతాడు, తల్లికి చాలా మంచి ఫలితాలు ఉంటాయి, తల్లి నుంచి ఆస్తి వచ్చేది, ఇవన్నీ కూడాను మీకు చంద్రుడి నుంచి వస్తూ ఉంటాయన్నమాట. అంతేకాకుండా ధనము, ధాన్యము, మీకు ఏవైనా పంటలు కానీ ఇవన్నీ అద్భుతంగా పండుతాయి. ఒకవేళ రైతులు చెందిన వాళ్ళైతే గిన మీకు చాలా అద్భుతమైన పంటలు ఇవన్నీ కూడా పండుతాయి, చంద్రుని మీద డిపెండ్ అయి ఉండి. ఇప్పుడు అదే చంద్రుడు మీకు చాలా వరస్ట్ కేసులో ఉన్నారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ రాహువు లేదా చంద్రుడు కేతువుతోనే ఉండడము, ఇలాంటివి ఉన్నప్పుడు ముఖ్యంగా మానసిక ఆందోళనలు అనేటివి ఉంటాయి. అసలుకి మీ లైఫ్ ఎటు పోతుందో అర్థం అవ్వదు, చంచలమైన స్వభావం ఉంటూ గంట గంటకి గంట కుక్క అంటే గంట నక్కనడము, ఇదంతా కూడాను చంద్రుడు ఈ విధంగా అంటే నీచపట్టిన ఉన్నప్పుడు అంటే వృశ్చికంలో ఉన్నప్పుడు కానీ, చంద్రుడు రాహుతోటి కానీ కేతువుతోటి కానీ ఉన్నప్పుడు కొన్నిసార్లు శని చూచినా కూడా ఇలాంటి మీకు స్వభావాలు అనేవి మీకు బేసికల్గా మీకు అప్లిఫ్ట్ అవుతూ ఉంటాయన్నమాట. మరి చంద్రుడు మరియు ఇప్పుడు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ పూర్ణచంద్రుడు ఉంటాడు. మనం చంద్రుని గురించి స్టడీ చేసేటప్పుడు పూర్ణచంద్రుడు ఉన్నాడా లేదంటే చంద్రుని యొక్క స్థితిగతులు కూడా ఆలోచించాల్సి ఉంటుందన్నమాట. ఇప్పుడు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ పూర్ణచంద్రుడు ఉన్నాడు అనుకోండి, వెరీ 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 బెనిఫిషియల్ వస్తుంది. మీరు అదే అమావాస్య రోజు పుడుతుంటారు కొంతమంది. ఆ అమావాస్య రోజు పుట్టినప్పుడు కూడా కొన్ని రకాల రిజల్ట్స్ అనేది నెగిటివిటీ లేక ఫామ్ అయ్యే అవకాశాలు ఉంటే depends on the planetary conjunctions అనమాట. సో కాబట్టి ఫస్ట్ మనం చంద్రుడు అనేది చూసుకోవాలి. ఇక కేతువు అనేవాడు మోక్షకారకుడు. ఈ కేతువు మనకు అంటే చంద్రుడి నుంచి ఎక్కడున్నాడు, చంద్రునితో ఉన్నాడా, చంద్రునితో మూడులో ఉన్నాడా, ఐదులో ఉన్నాడా అని లెక్కేసుకోవాలి. తర్వాత దీనికంటే ఇంపార్టెంట్ లగ్నం నుంచి ఎప్పుడు కానీ లగ్నం నుంచి ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లో మనకు చంద్రుడు ఉన్నప్పుడు ఈ చంద్రుడి నుంచి కేతు మహాదశ నడిచినప్పుడు మటుకు చాలా వరస్ట్ రిజల్ట్స్ అనేది చూడాల్సి వస్తుంది. ముఖ్యంగా ఆరు ఎనిమిది, ఈ ఆరు ఎనిమిదిలో ఉన్నప్పుడు కొన్నిసార్లు మరణగండం కూడా వచ్చే అవకాశాలు అనేవి ఉంటాయండి. అంటే అనారోగ్యము భయంకరంగా వచ్చేసి వాళ్ళకు మరణగండము వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా కేతు ఎలాంటి వాడంటే మీకు చంద్రుడితో కేతు దశ అంతర్దశల్లో ఉన్నప్పుడు ఏమైందంటే స్టార్టింగ్లో కొంతవరకు రిజల్ట్ ఇవ్వగలుగుతాడు, అంటే కొంచెం పాజిటివ్ రిజల్ట్ ఇవ్వగలుగుతాడు. రాను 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 చాలా నెగిటివిటీ రిజల్ట్ ఇచ్చేసి, చెప్తున్నా కదండి, కొంచెం గండ కాలాన్ని కూడా కేతువు క్రియేట్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ చంద్రుడు కేతు అనేది కొంచెం కాంప్లికేటెడ్ కంజంక్షన్ అనమాట. అది దశాంతర దశలైనా అలాగే ఉంటాయి, మీకు కంజంక్షన్లో ఉన్నా కూడా అలాగే ఉంటాయి అనమాట. So be careful. మరి ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది మునుముందు వీడియోల్లో మనం చూసుకుందామండి. సో ఇదండి ఇవాళకి. సో కాబట్టి ఇలాంటి వీడియోలు మరిన్ని మీకు రావాలి అంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే తప్పకుండా మీరు ఇక్కడ గంట సింబల్ని నొక్కండి. So thanks for watching. జై మా కామాఖ్య, జై చిన్నమస్తా.